ఈరోజు ఆ, ఇద్దరు నిందితుల్ని ఆ, కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ ప్రెస్ మీట్. ముప్పయో తారీఖు నాడు, గత నెల ముప్పయో తారీఖు నాడు ఇద్దరు నేరస్తులైనటువంటి ధరావత్ శ్రీనివాస్, ధరావత్ బూలి భార్యాభర్తలు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా కాజాపూర్ తాండా శంకరంపేట ఆర్ సంబంధించిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళ చెడు అలవాట్లకి, ఈ వారి దుర్వ్యసనాలకి సంబంధించి, విచ్చలవిడి ఖర్చులకు సంబంధించి డబ్బులు, వాళ్ళు పనిచేసే డబ్బులు సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనం చేద్దామని ప్లాన్ తోటి తూప్రాన్ వెళ్ళి, తూప్రాన్ నుంచి వస్తుండగా మార్గమధ్యంలో నార్సింగిలో దీంట్లో బాధితురాలు నర్సవ్వ, బైండ్ల నర్సవ్వ అని చెప్పేసి ఆమె ఆ, నార్సింగిలో బస్సు ఎక్కడం జరిగింది. ఆమె బస్సు ఎక్కిన తర్వాత ఆమెను ఆమె దగ్గర ఉన్న బంగారు వస్తువులు ఇవన్నీ చూసి, ఆ, బంగారు గుండ్లు, కడియాలు, చెవి కమ్మలు వీటిని చూసి ఆమెతో మంచిగా మాట్లాడి ఆమెను మంచిగా చేసుకొని రామాయంపేట బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఆ, కళ్ళు తాగడానికి వెళ్దామని చెప్పేసి ఆమెను కళ్ళు దుకాణం తోలుకొని పోయి కళ్ళు తాగిపించి అక్కడ నుంచి ఆ, కాళ్ళగడ్డ, ఆ, రామాయంపేట శివారు ప్రాంతంలోని కాళ్ళగడ్డ ప్రాంతానికి తీసుకొని వెళ్ళి అక్కడ బెదిరించి ఆమె దగ్గర నుంచి ఆ, గుండ్లు, బంగారు గుండ్లు, కాళ్ళ కడియాలు, చెవి కమ్మలు దొంగలించుకొని ఆమెని ఒక ఆటోలో బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడ నుంచి పారిపోయినారు. పారిపోయిన తర్వాత ఆ ఆటో డ్రైవర్ అయినటువంటి మైపాల్ మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇట్లా ఆ, ఎవరు అనుమానాస్పదంగా ఉన్నారు, ఈమెను ఇట్లా డ్రాప్ చేసి వెళ్ళిపోయారని సమాచారం ఇస్తే వాళ్ళ ఎవరైతే వాళ్ళ మ్, బంధువులు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత ఆమెతో పూర్తి సమాచారం తీసుకొని మాకు ఒకటో తారీఖు నాడు కంప్లైంట్ ఇస్తే దానిపైన కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా నా- నిందితుల్ని నిన్న ఆ, పట్టుకొని వాళ్ళని వాళ్ళ మీద దగ్గర నుంచి ఏదైతే చోరీ సొత్తు ఉందో అది బంగారు గుండ్లు, కడియాలు, చెవి కమ్మలు, అదేవిధంగా ఆ, నలభై వేల రూపాయలు పాన్ బ్రోకర్ నుంచి తీసుకున్న నలభై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఆ ఇద్దరు నిందితులను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది.
వీళ్ళని ఎక్కడ పట్టుకున్నారు సార్?
వీళ్ళని పట్టుకున్నది మీర్జాపల్లి ఎక్స్ రోడ్ దగ్గర పట్టుకున్నది. మామూలుగా సమాజంలో వ్యక్తులు కొంతమంది వాళ్ళ దుర్వ్యసనాలకి లోనై వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడానికి అలవాటు పడి దానివల్ల ఇలాంటి దొంగతనాలు నేరాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు సత్ప్రవర్తనతో ఉండి ఎలాంటి నేరాలు చేయకుండా ఉండాలని, ఒకవేళ నేరాలు చేస్తే మటుకు ఖచ్చితంగా వాళ్ళు చట్ట పరిధిలోకి వచ్చి వాళ్ళు కఠినమైన శిక్షలు అనుభవించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.